Pura Local.
Welcome to Pura Local. సిటీకి మరో స్టీల్ బ్రిడ్జ్ అందుబాటులోకి రానుంది. ఇప్పుడు ఇందిరా పార్క్ నుంచి విఎస్టీ వరకు స్టీల్ బ్రిడ్జ్ ని జీహెచ్ఎంసీ అధికారులు నిర్మించారు. త్వరలో హెచ్ఎండిఏ ప్రతిష్టాత్మకంగా నిర్మించే ఎలివేటెడ్ కారిడార్ టూ ను స్టీల్ బ్రిడ్జ్ గానే నిర్మించాలని అధికారులు నిర్ణయించారు. ఇది పూర్తయితే నగరంలో అతిపెద్ద స్టీల్ బ్రిడ్జ్ గా నిలవనుంది. హెచ్ఎండిఏ చేపట్టనున్న ఎలివేటెడ్ కారిడార్ల నిర్మాణంలో భాగంగా ఇప్పటికే పారడైజ్ జంక్షన్ నుంచి బోయిన్పల్లి డైరీ ఫామ్ వరకు ఐదు పాయింట్ పద్దెనిమిది కిలోమీటర్ల ఎలివేటెడ్ కారిడార్ వన్ నిర్మాణాన్ని ప్రారంభించారు. రెండో ఎలివేటెడ్ కారిడార్ టూ ను త్వరలోనే ప్రారంభించనున్నారు. దీనికి సంబంధించిన టెండర్ల ప్రక్రియ పూర్తి చేసిన అధికారులు త్వరలో శంకుస్థాపన చేయనున్నారు. ఎలివేటెడ్ కారిడార్ టూ నిర్మాణానికి తొమ్మిది పాయింట్ ముప్పై ఐదు కిలోమీటర్ల పరిధిలో నూట పద్నాలుగు పాయింట్ యాభై ఎకరాల రక్షణ శాఖ భూములు, మరో ఎనిమిది పాయింట్ ముప్పై ఐదు కిలోమీటర్లు డెబ్బై ఎనిమిది పాయింట్ ముప్పై తొమ్మిది ఎకరాల ప్రైవేట్ భూములు సేకరిస్తున్నారు. మొత్తం ప్రాజెక్టుకు తొమ్మిది వందల అరవై ఏడు నిర్మాణాలను తొలగించనున్నారు. సికింద్రాబాద్ నుంచి వెస్ట్ మారేడ్పల్లి, కార్ఖానా, తిరుమలగిరి, అల్వాల్, బొల్లారం, హకీంపేట, తూంకుంట మీదుగా Shamirpet outer ring road junction వరకు ఎలివేటెడ్ కారిడార్ ను నిర్మిస్తారు. ఈ ఫ్లైఓవర్ పూర్తయితే సికింద్రాబాద్ నుంచి నేరుగా ఓఆర్ఆర్ వరకు, అక్కడి నుంచి రాజీవ్ రహదారికి రాకపోకలు సులభమవుతాయి. ప్రస్తుతం ఈ రూట్ లో రోజు తీవ్ర ట్రాఫిక్ సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. ముఖ్యంగా గజ్వేల్, సిద్దిపేట, కరీంనగర్ వెళ్లే రహదారిలో పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్లు ఏర్పడుతున్నాయి. దీన్ని దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం ఎలివేటెడ్ కారిడార్లు నిర్మిస్తోంది.